ఓకే. ఆంధ్రప్రదేశ్ చర్మకార సేవా సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం మహిళా విభాగం ప్రెసిడెంట్గా శ్రీమతి బుల్లా శారమ్మ గారిని, వైస్ ప్రెసిడెంట్గా శ్రీమతి నందిపాముల సునీతమ్మ గారిని, జనరల్ సెక్రటరీగా తాడేపల్లికి చెందిన శ్రీమతి గొల్లపల్లి సుశీల గారిని, అలాగే ఆర్గనైజ్ సెక్రటరీగా ఎర్రగుంట సుశీల గారిని, జాయింట్ సెక్రటరీగా బేతపూడి అచ్యుత గారిని, మరి ఇంకా అనేక మంది కార్యవర్గ సభ్యులు కూడా ఇంకా నియమించడం జరిగింది. ఈ రోజున వీరిని 2 సంవత్సరాల పదవీ కాలంతో ఈ రోజున ఈ నూతన కమిటీని మేము ఎన్నిక చేయడం జరిగింది. వీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మంగళగిరి నియోజకవర్గంలోని చర్మకారులకి, డప్పు కళాకారులకి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన ఆ యొక్క లోన్ల విషయంలో మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులు రాష్ట్ర మంత్రి వర్యుల దగ్గరికి వీరికి వెళ్ళటానికి మరి వీరి నియోజకవర్గ president, general secretary, vice president హోదాలో వీళ్ళు వెళ్ళి వారిని కలుసుకొని వారికి అర్జీలు ఇచ్చి ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న చర్మకారులకి, డప్పు కళాకారులకి ఈ కమిటీ వారి ద్వారా సహాయ సహకారాలు మరి ప్రభుత్వం ద్వారా అందజేస్తారని, మంగళగిరి నియోజకవర్గంలో చర్మకారులు, డప్పు కళాకారులకి ఈ మంగళగిరి నియోజకవర్గ కమిటీ మహిళా సంఘం వారు వారి యొక్క సేవల్ని వినియోగించగలరని వీరి మీద నాకున్న విశ్వాసంతో వీరిని 2 సంవత్సరాల పాటు ఈ పదవీ కాలంలో, వీరికి ఈ పదవీ కాలం 2 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ మంగళగిరి నియోజకవర్గ చర్మకార సేవా సంఘం మహిళా కమిటీ విభాగంగా ఈ రోజున వీరిని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే ప్రభుత్వ అధికారులకి, సంబంధిత అధికారులందరికీ కూడా మీ యొక్క మీడియా వారి ద్వారా ధన్యవాదాలు.